ఇక తెలంగాణకు చెందిన padmasree పురస్కార గ్రహీతలకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి సత్కరించింది. padmasree గ్రహీతలు గడ్డం సమ్మయ్య, దాసరి కొండప్ప, వేలు ఆనందచారి, కూరెళ్ల విఠలాచార్య, కేతావత్ సో సోలాంకు సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. padmasree గ్రహీతలు రాష్ట్రానికి గర్వకారణమని రేవంత్ రెడ్డి అభినందించారు. చెక్కులు స్వీకరించిన గ్రహీతలు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం కళాకారుల అభివృద్ధికి తోడ్పడుతుందని cm revanth reddy అన్నారు. కవులు, కళాకారులను గుర్తించి ప్రోత్సహించడం ప్రభుత్వాల బాధ్యత అని తెలిపారు. భాషా సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు. ఒక మంచి సాంప్రదాయానికి పునాది వేసేందుకే padmasree అవార్డుల గ్రహీతల సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశామని రేవంత్ అన్నారు. ఇక ఇదిలా కొనసాగించాలని అనుకున్నట్లు చెప్పారు.